పోలీసులను ముప్పు తిప్పలు పెట్టిన క్రిమినల్ veerappan. అడవుల్లో ఉంటూనే అన్ని రాష్ట్రాల గవర్నమెంట్లను ఆయన ఇబ్బంది పెట్టారు. ఆయన కోసం వెతకని అడవులంటూ లేవు. అయితే veerappan అందరికీ ఒక పెద్ద క్రిమినల్గానే గుర్తున్నారు. కానీ ఆయన కూతురు vidhya rani veerappan మాత్రం రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తన తండ్రి మాటలే తనకు స్ఫూర్తి అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు విద్యారాణి. మొదట పీఎంకే పార్టీలో పలు కీలక పదవుల్లో పనిచేశారు విద్యారాణి. ఆ తర్వాత 2020లో బీజేపీలో చేరారు. బీజేపీలో ఓబీసీ విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా ఆమె పనిచేశారు. బీజేపీలో ఉన్నప్పుడే లోక్సభకు కూడా పోటీ చేశారు. కానీ ఓడిపోయారు. 2024లో బీజేపీకి రాజీనామా చేసి Naam Tamilar Katchi పార్టీలో చేరారు. ఆ పార్టీ తరపున కూడా మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో కృష్ణగిరి నుండి పోటీ చేసి మళ్ళీ ఓటమి పాలయ్యారు. ఇప్పుడు Naam Tamilar Katchi party youth బ్రిగేడర్గా రాష్ట్ర కన్వీనర్లలో ఒకరిగా నియమిస్తూ ఆ పార్టీ నిర్ణయం తీసుకుంది.